Shri Mangaladri Panakala Lakshmi Narasimhaswamy వారి దివ్య ఆశీస్సులతో శ్రీ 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 త్రిదండి చిన శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి మంగళాశాసనములతో జీయర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ వారి సౌజన్యంతో బాపూజీ విద్యా సంస్థల ప్రాంగణంలో గోదాకృష్ణ కళావేదిక వద్ద యదుకుల తిలక రత్న ట్రస్ట్ వారు నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక వేడుక ధనుర్మాస వ్రత మహోత్సవం. మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయనున్నారు గౌరవ మంత్రివర్యులు, information technology, electronics and communication మరియు human resource development, real time governance గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారు మరికొద్ది నిమిషాల్లో ఈ యొక్క ప్రాంగణం లోపలికి విచ్చేయనున్నారు. వారికి సాదర స్వాగతం తెలియజేసేందుకు సిద్ధంగా ఉందాం.
అందరికీ నమస్కారం.
పరమ పవిత్రమైనటువంటి చరిత్రని గురించి మనం ఆస్వాదించుకున్నాం, విన్నాము.
ఏదైతే ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో ధనుర్మాస వ్రత దీక్షలు జరుగుతున్నాయో ఆ కార్యక్రమానికి ఇంతకుముందు నేను ఒక టెన్ డేస్ బ్యాక్ వచ్చాను.
అలాగే నిన్నటి రోజున మనం ప్రహ్లాదుడి చరిత్రలో మిగిలినటువంటి కొంత భాగాన్ని,
ఆ రోజు నుండి ఈ రోజు వరకు మళ్ళీ ఈరోజు మంత్రి నారా లోకేష్ గారు రావడంతో ఆ ఆహ్వానం మీద కూడా రావడం జరిగింది.
అలాగే అష్టమ స్కంధంలో ఆరంభంలో గజేంద్ర మోక్షం అనేటువంటి చాలా విలక్షణమైనటువంటి ఘట్టం.
మంగళగిరి నియోజకవర్గంలో ముప్పై రోజులు ఏదైతే ధనుర్మాస వ్రత దీక్షలు జరుగుతూ ఇక్కడ చేయడం అనేది చాలా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు.
ఆ గజేంద్రుణ్ణి ఆ మకరి బారి నుండి భగవంతుడు ఎలా ఉజ్జీవింప చేశాడో, అంటే భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మనుషులే అక్కర్లేదు, జంతువులు కావచ్చు, పశుపక్షాదులు ఎవరైనా కావచ్చు,
ఇలాంటి అనుగ్రహం మంగళగిరి ప్రజలకు అందరికీ దేవదేవుడైన లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహము, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థాని మెంబర్గా నాకు అవకాశం ఇచ్చినందుకు, అదేవిధంగా మెంబర్గా ఈ సంతోషాన్ని నేను వ్యక్తపరుస్తున్నాము.
తనని శరణు వేడిన వాళ్ళని భగవంతుడు అనుగ్రహిస్తాడు అనేది ఆయా వృత్తాంతాలు మనకి సందేశాన్ని ఇస్తున్నాయి అన్నమాట. గజేంద్రుడు చాలా బలవంతుడు, ఎన్నో గుణాలు ఉన్నాయి.
ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు మంగళగిరి నియోజకవర్గ ప్రజలు అదృష్టవంతులు అనడానికి కూడా ఇది ఒక నిదర్శనము.
ఒకనాడు ద్రవిడ దేశపు రాజు ఇంద్రద్యుమ్నుడు అని ఆయన పేరు.
ఎన్ని రోజులు, ముప్పై రోజులు ఒక స్వామి గురువు గారు వచ్చి ఇక్కడ ఉండి ఈ స్థల ప్రయోజనానికి ఇంకొంచెం ఉన్నతమైన ప్రదేశంగా అవడానికి కారణం అవడానికి ఈ ధనుర్మాస దీక్ష వ్రతం నుంచి చాలా గొప్పగా చెప్పుకోవచ్చు.
అయితే ఆ గజేంద్రుడి వృత్తాంతం వల్ల కూడా ఒక పాఠం మనకు తెలుస్తుందని నిన్న మనం చెప్పుకున్నాం. అగస్త్య మహర్షి అక్కడికి వచ్చినప్పుడు ఆయన రోజు గజేంద్రుడు భగవంతుని వెయ్యి నామాలతోటి రోజు అర్చన చేసేవాడు, ఆరాధన చేసేవాడు.
ఈ వ్రత దీక్ష మార్గమాసము ఏదైతే కృష్ణ దే కృష్ణుడు ఉంటాడనే దానికి నిదర్శనం కూడా ప్రతి ఒక్కరు నమ్మి చేసే వాళ్ళకి మార్గశిర మాసంలో దేవుడు ఉన్నాడు.
ఓం విశ్వాయ నమః, ఓం విష్ణవే నమః, ఇలాగ వెయ్యి నామాలతోటి. పెద్దలైనటువంటి మహానుభావులు, జ్ఞానులు, గురువులు, బ్రహ్మవేత్తలు లాంటి మహానుభావులు విచ్చేసినప్పుడు మన ఆరాధనని, భగవద్ ఆరాధన అక్కడికి ఆపుకొని అక్కడి దాకా వెళ్ళి ఆ పెద్దల్ని మనం స్వాగతం పలికి అలాంటి మహనీయులకి పాద ప్రక్షాళన చేసి కుశల ప్రశ్న చేసి వారి ఆసనంలో వారిని కూర్చో నామాన్ని
ఆ మార్గ తిదే ఆ నెల మాసంలో ఉంటారు. ఆ నెల మాసంలో మొత్తానికి ఇక్కడ ఉండి గురువుగా మనకు అనుగ్రహం ఇస్తున్నందుకు జీయర్ స్వామి వారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మంగళాద్రి పానకాల లక్ష్మీనరసింహస్వామి వారి దివ్యాశీస్సులతో శ్రీ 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 త్రిదండి చిన శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి పర్యవేక్షణతో
ఇతరులు ఎవరైనా రక్షిస్తారు అనేటువంటి భావాన్ని కూడా మొత్తం పోగొట్టుకొని భగవంతుడు ఒక్కడే రక్షకుడు అని దృఢంగా విశ్వసించాడు, పిలిచాడు. వెంటనే స్వామి ఆవిర్భవించాడు.
అయితే ఆ చక్రం నీటిలో విడిచిపెట్టడానికి వీల్లేదు.
ధనుర్మాస వ్రత మహోత్సవం మంగళగిరి క్షేత్రంలో జర జరగటం చాలా సంతోషంగా ఉంది.
ఒకసారి గజేంద్రుడిని కొట్టాలనుకున్నప్పుడు గజే ఇతని మొసలిని కొట్టాలనుకున్నప్పుడు గజేంద్రుడికి దెబ్బలు తగలవచ్చు.
మరి ఈ ప్రాంతం అంతా కూడా మరి ధనుర్మాస మహోత్సవాలు, మరి స్వామివారి యొక్క ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి.
మొట్టమొదటి ఇద్దరిని బయటికి లాగాడట స్వామి. చాలా వేగంగా గరుత్మంతుడి మీద తాను వచ్చాడు. ఈ హూహు అనేటువంటి గంధర్వుడు అతని శాపం వల్ల, ఋషి శాపం వల్ల మొసలి అయ్యాడు.
మరి ఈ ఉత్సవాల్లో మేము కూడా ఫ్యామిలీ సమేతంగా ఈరోజు ఉదయం పాల్గొనడం జరిగింది.
అతనికి శాప విముక్తిని కలిగించాడు భగవంతుడు.
సాయంకాలం మరి మా ప్రీతమ యువ నాయకుడు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి శాసన స్థానిక శాసనసభ్యులు, మరి IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు గౌరవనీయులు నారా లోకేష్ గారు ఈ ప్రాంగణానికి రావడం జరుగుతూ ఉంది.
గజేంద్రుడికి తన పీతాంబరం తీసి ఆవిరి పెట్టి ఆ గజేంద్రుడి పాదాలకి అద్ది ఎక్కడెక్కడ దెబ్బలు తగిలేయో మొత్తం స్వామి ఒక్కసారి తన కరస్పర్శ చేస్తే అన్ని తగ్గిపోయింది. అలాంటి గజేంద్రుడు ఒక పుష్పాన్ని కూడా తీసి ఉంచాడు తొండంలో.
వారితో పాటు కూడా మరి శ్రీ శ్రీ జీయర్ స్వామిని దర్శించుకోవటం చాలా ఆనందంగా ఉంటుంది.
అంటే అది భగవంతుడు కనిపిస్తే తప్ప అది సమర్పించడానికి లేదు కదా. చెప్పాట ఒక మాట, నన్ను రక్షించడానికి నిన్ను పిలవలేదు,
అందువల్ల మరి భక్తులందరూ కూడా వేలాది మంది ధనుర్మాస మహోత్సవం ముగిసిన దాకా మంచి మరి ఉపన్యాసాలు, మంచి ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి.
ఒక పుష్పం సరోవరంలో చాలా అందంగా ఉంది, కమలపు పుష్పాన్ని తీశాను, అది నీ పాదాలకే తగును అని కోశాను.
కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క ధనుర్మాస మహోత్సవానికి కార్యక్రమానికి అందరూ కూడా రావాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉండా.
స్వామి కనిపించాడు, పాదాల్లో వేశాడు, ఒక శల్యం పోయింది, విశల్యం అయిపోయింది. పాదయోరర్పితుం తవ నాహం కళేవరస్యాస్య కొద్ది ప్రభావాన్ని చూపించిందిట శివుడి పైన కూడా.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామివారి మంగళాశాసనాలతో శ్రీ మంగళాద్రి లక్ష్మీనరసింహస్వామి దివ్య ఆశీస్సులతో కొనసాగుతున్న ధనుర్మాస మహోత్సవానికి ఈరోజు సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలు గత ఇరవై రెండు రోజులుగా జరిగినాయి.
నీలకంఠ అని అంటాం కదా, ఒక నల్లటి మచ్చ కంఠంలో కనిపించింది. అది తాగినా అది శివుడికి ఏమైంది, అలంకారంగా మారిందిట. అది యచ్చకార గళే నీలం తచ్చ సాధోర్ విభూషణం అంటాడు వేదవ్యాస భగవానుడు.
ఈరోజు ఇరవై మూడవ తీర్థ పాసుర గోష్ఠి.
ఒక చక్కటి హారం అలంకారం వేసినట్టయింది.
ఈరోజు కార్యక్రమానికి మన స్థానిక ఎమ్మెల్యే ప్రీతమ నాయకులు మరి నారా లోకేష్ గారు, రాష్ట్ర మానవ వనరుల శాఖ మాత్యులు వారు ఈరోజు విచ్చేస్తున్నారు.
ఆయన మీద పెద్దగా ప్రభావం ఏం చూపాల. ఆయన వెళ్ళి తర్వాత ఒక నదిలో, అది నేపాల్లో గోసాయికుండ అని చూపిస్తారు, అలాంటి నదిలో వెళ్ళి ఆయన శయనించాడు ఆ కాస్త చల్లారిపోవడానికి.
దాని కారణంగా మేము అందరం కూడా వారికి భక్తులు అందరూ కూడా స్వామివారు మంగళాశాసనాలు తీసుకోవడానికి విచ్చేసిన లోకేష్ గారికి మేమందరం ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాం.
మొట్టమొదట వచ్చినటువంటి హాలాహల విషాన్ని తాను స్వీకరించి దేవతలకు ఉపకరించాడు శివుడు.
అదేవిధంగా ఈరోజు ఉదయం ఏడు ఎనిమిది వేల మంది భక్తులు స్వామివారి తీర్థగోష్ఠికి పాసుర గోష్ఠికి విచ్చారు.
ఆ తర్వాత మళ్ళీ మథనం మొదలుపెట్టే పెట్టారు. వీళ్ళు మథిస్తే ఏం రాలా. అప్పుడు భగవంతుడు నేరుగా చాలా అందంగా మథనం చేశాడు.
తిరుప్పావై ప్రవచనం అద్భుతంగా జరుగుతూ ఉంది, రంగరంగ వైభవంగా.
చాలా విలక్షణమైనటువంటి ఘట్టం ఒక శ్లోకం ఉంది.
ఈరోజు సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలు కూడా రోజుకి పది బృందాలు అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
అప్పుడు భగవంతుడు ఎలాంటి ముద్రతోటి ఉన్నాడు, ఆయన భంగిమ ఎలా ఉంది అనేది వేదవ్యాస భగవానుడు అందమైనటువంటి ఒక శ్లోకాన్ని పాడతాడు ఇక్కడ.
అమ్మవారికి సారి సమర్పణలు కూడా జరుగుతూ ఉన్నాయి. సాయంత్రం పూట భాగవత సప్తాహం కూడా జరుగుతూ ఉంది. మరి ఎంతోమంది కార్యక్రమాలు ఇది చేస్తూ ఉన్నారు.
మేఘశ్యామ కనక పరిధి కర్ణ విద్యోత విద్యుత్ మూర్తిభ్రాజద్విలులిత కచ స్రగ్ధరో రక్తనేత్ర జైత్రైర్దోర్భిర్జగద భయదైః దండసూకం గృహీత్వా మథ్నన్ మథ్నా ప్రతిగిరిరివా
వారందరూ కూడా ఎంతోమంది భక్తులు కూడా విచ్చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానం తెలుపుతూ ఇంకా ఏడు రోజులు మాత్రమే కార్యక్రమం ఉంది. రాబోయే రోజుల్లో మరి కూడారై మహోత్సవం, వైకుంఠ ఏకాదశి, గోదా కళ్యాణం, ఇంకా అద్భుతమైన కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాల్లో భగవద్ బంధువులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
తిలక రతన ట్రస్ట్ వారు ఇంత అంగరంగ వైభవంగా ఈ యొక్క ఆధ్యాత్మిక వేడుకను, ధార్మిక చైతన్య సదస్సును నిర్వహిస్తూ స్వామివారి మంగళాశాసనములతో అంగరంగ వైభవంగా ఈ ఆధ్యాత్మిక వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఇందులో భాగంగా భక్తులందరికీ కూడా చక్కటి అవకాశాన్ని కల్పించి స్వామివారి యొక్క దర్శనం, స్వామివారి యొక్క ప్రవచనం నేరుగా వినేటటువంటి సద్భాగ్యాన్ని కల్పించారు యదుకుల తిలక రతన ట్రస్ట్ వారు. ఈ సందర్భంగా ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ స్వామివారి మంగళాశాసనములతో మన అందరికీ కూడా స్వామివారి యొక్క దర్శనం, వారి ప్రవచనం నేరుగా వినేటటువంటి సద్భాగ్యాన్ని కల్పించినటువంటి యదుకుల తిలక రతన ట్రస్ట్ వారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య గౌరవ చైర్మన్ గారు, యదుకుల తిలక రతన ట్రస్ట్ గౌరవనీయులు తులసిరామ్ గారు, గౌరవనీయులు నాగార్జున బాబుకి బాబు గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ.
చక్కటి అవకాశం కల్పించి భక్తులకు స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని కల్పించి స్వామివారి యొక్క ప్రవచనం నేరుగా వినేటటువంటి సదా అవకాశాన్ని కల్పించింది యదుకుల తిలక రతన ట్రస్ట్. గౌరవ మంత్రివర్యులు గారు గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారు మన శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారిని సందర్శించుకునేందుకు వెళ్ళటం జరిగింది. భక్తులందరి చక్కటి అవకాశం కల్పించి భక్తులకు స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని కల్పించి స్వామివారి యొక్క ప్రవచనం నేరుగా వినేటటువంటి సదా అవకాశాన్ని కల్పించింది యదుకుల తిలక రతన ట్రస్ట్. గౌరవ మంత్రివర్యులు గారు గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారు మన శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారిని సందర్శించుకునేందుకు వెళ్ళటం జరిగింది.